अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
ठहरो, आवाज साइलेंट,
నువ్వే మాట్లాడు, ఏం క్వశ్చన్స్?
रेडी।
పోల్కొండ తండ ప్రజ ప్రజలందరికీ నమస్కారాలు. గోపాలనాయక్ మా అన్న కత్తెర గుర్తు కత్తెర గుర్తుకి సర్పంచ్గా నిల అభివృద్ధిగా నిలబడుతుండు. దాంతోపాటు మా మమ్మీ వార్డు నెంబర్గా ఐదో వా ఐదో వార్డు నెంబర్ ఐదో వార్డు నెంబర్గా గ్యాస్ గుర్తుకి ఓటేసి గెలుచుకోవాలి గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ చెప్తున్నాను. మొన్న ఏంటో మీకు అందరికీ తెలుసు. సర్ సర్పంచ్కు ఎన్నికల్లో లేకముందు లేకముందుకే చాలా పనులు చేసిండు, మీకు అందరికీ తెలుసు. కొత్తగా ఏం చెప్పడం వాళ్ళు అవసరం లేదు. గుడి కూడా స్టార్ట్ చేసిండు, మీకు అందరికీ తెలుసు. అది గుడి కూడా స్టార్ట్ చేసిండు, అందరికీ నీళ్ళు కూడా ఇచ్చిండు. కరోనా టైంలో కూడా అందరికీ వెజిట వెజిటబుల్స్ కానీ కొన్ని కొన్ని విషయాలన్నీ ఆర్థిక సాయం కానీ కూడా చాలా చేసిండు, మీకు అది అందరికీ తెలుసు. ఇంకా పెళ్ళి ఎవరైనా పెళ్లి పెళ్లి చేసేటప్పుడు కూడా చికెన్ కానీ మటన్ కానీ అన్నీ కూడా సాయం చేసిండు మా అన్న, మీకు తెలుసు అందరికీ. కాబట్టి నేను నేను ఏమని కోరు పోల్కంగూడ తండా నుంచి <clears throat> మొన్న నిలబడుతుంది కదా, అందరికీ సర్పంచ్గా ఓటేసి గెలుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు అందరికీ చెప్తున్నాను, గెలిచి భారీ భారీ మెజార్టీగా గెలుచుకోవాలని మనం అందరితో చెప్తున్నాం మిమ్మల్ని.
Ward number Gopal Naik sarpanch. నేను ఫస్ట్ వార్డు.
పేరు,
రత్లావత్ రమేష్ నా పేరు.
గుర్తు.
గుర్తు గ్యాస్ పొయ్యి గుర్తున్నది. మా గోపాలన్న చేసింది ఫస్ట్ నుంచి ఏం లేకున్నా కూడా మంచి పనులు చేసుకుంటూనే వస్తున్నాడు, ఆర్థిక సాయం చేస్తూనే వచ్చిండు. దానివల్ల ఇంకా సర్పంచ్ అయితే ఇంకా ఎన్నో చేస్తాడని కోరుకుంటూ గ్రామ ప్రజలకు పాల్కొని గుట్ట తండ అందరికీ చెప్పుకుంటూ మేము తిరుగుతూనే ఉంటాం. ఇంకా ఎన్నో చేస్తామని అందరినీ కోరుకుంటూ కత్తెర గుర్తు ఓటేసి గెలిచి గెలిపించుకుంటూ పోతామని అందరి ప్రజల కోసం మేము రుణపడి ఉంటామని కోరు పొల్కంగుట్ట తండ ప్రజలందరికీ కోరుకుంటున్నాము.
పేరు చెప్పు, పేరు చెప్పు.
ఈరోజు స్థానిక ఎన్నికల సందర్భంగా పోల్కొని గుట్ట తండా సర్పంచ్ అభ్యర్థిగా గోపాల్ నాయక్ నా పేరు. నాది ఎనిమిది వార్డులు మా తండవి. ఎనిమిది వార్డులు రెండు వార్డులు ఏకగ్రీవమైనాయి, ఇంకొక ఆరు వార్డులు ఉన్నాయి. ఇప్పుడు నేను చేసిన సేవా కార్యక్రమం తండకు ఫస్ట్ సేవా కార్యక్రమం ఏంటంటే మనము సేవలాల్ గుడి ఒకటి,
నేను వాటర్ ప్రాబ్లం కానీ లైట్ల ప్రాబ్లం కానీ
వాటర్ ప్రాబ్లం కానీ ఏది ఉన్నా కానీ మనము చేస్తున్నాము. అండర్ గ్రౌండ్ సీసీ రోడ్లు కానీ ఏది ఉన్నా కానీ
నేను చేయడము
చే చేస్తాం. ఇంకా ఇంకొకటి చిన్న విషయం ఏమంటే మనము ఏదున్నా తండల ఎవరు ఏమున్నా ఇప్పుడు పెళ్ళిళ్ళైనా కానీ సరే ఎవరున్నా సాయం కానీ చికెన్ కానీ ఆర్థిక సాయం కానీ చేస్తూనే ఉంటాము.
ఏం లేకున్నా ఆర్థిక సాయం
ఇంకా ముందు మనము
ముందు నుంచి చేసిన సర్పంచ్ నిలబడకుండా ముందు నుంచి చేసినా ఇప్పుడు గిటంగా చేస్తున్నా.
సర్పంచ్ మళ్ళీ గెలిచిన తర్వాత ఇంకా ఎక్కువ చేయగలుగుతాము,
గ్రామాన్ని అభివృద్ధి
గ్రామానికి అభివృద్ధి చేస్తాము. కావున తండకు మనం చేసే సహాయ సహకారం ఇంకా చేసేది చాలా ఉంది. ఇంకా సర్పంచ్ గెలిచిన తర్వాత ఇంకా ఎక్కువ చేయగలుగుతా ఎక్కువ చేయాలని పోల్కొనగుట్ట తండ
పోల్కొని తండా మాత్రం డెవలప్ చేస్తామని,
పుల్కొనిగుట్ట తాండా ప్రజలు నన్ను అభివృద్ధి.
ఇంకా డెవలప్ చేస్తామని
డెవలప్మెంట్ ఇంకా ఎక్కువ చేయగలుగుతాను. ఇంకొకటి ఏంటంటే తండకు ఈ రోజు నుంచి కాదు, గత పది సంవత్సరాల నుంచి మనము ఏది ఉన్నా కానీ చేస్తూనే ఉన్నాం. తండలకు అందరికి గుర్తే ఉన్నది ఇప్పుడు చేసే ఈ సహాయ సహకారాలు. ఇంకా సర్పంచ్ అయిన తర్వాత గిట్ట ఇంకా ఎక్కువ చేస్తామని గిట్టంగా తండ వాళ్ళు నన్ను గిట్ట గెలిపించి ఇంకా నన్ను ముందలు తీసుకెళ్తే తండలతో ఎప్పటికీ కలిసిమెలిసి ఉండి ఇంకా ఎక్కువ చేస్తామని తండకు ఇంకా ఈ కార్యక్రమం ఇప్పటికీ ఇదే కాదు, ఇంకా మేము సర్పంచ్ కాకుండా ఇప్పటి వరకు చేసిన కార్యక్రమం చాలా అంటే చాలా సహకారం చేస్తున్నాం. తండ తండ ప్రతి ఒక్క మనుషుల గిట్టంగా అలా తెలుసు, అలా గిట్టంగా ఇంకా ఎక్కువ చేసి తండకు ఇంకా డెవలప్మెంట్ చేయాలని మాకు చాలా ఈ తండకే ఎప్పటికీ రుణపడి ఉంటామని గిట్టంగా తండకు నుంచి ఇప్పుడు ఈ ఒక్కసారి గిట్ట నన్ను కనుక గెలిపిస్తే ఇంకా తండోళ్ళతోనే ఎప్పటికీ నా జీవితం ఈ తండకే అంకితం చేస్తామని గిట్టంగా తండోళ్లకు
కోరుకుంటూ
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇంకా నన్ను ఈ యొక్క ఇదే విషయం కాదు, తండకు నేను ఇంకా చాలా చాలా పనిచేయాలని నేను చాలా కోరుకుంటున్నాను.
చాలా చేయాలని
ఎందుకంటే ఈ విషయమే కాదు, ఇంకా నేను చాలా చేయాలని నాకు ఈ తండలకి తండ మొత్తం ఎప్పుడైనా మా నాన్నగారు ఉన్నప్పటి నుంచి గిట్ట మా తండకు మా నాన్నగారు గిట్ట చేసి చాలా సహకారాలు గిట్ట కానీ ఇంకా ఇది చేయంగా గిట్ట మా నాన్నగారి పేరు ఇంకా నిలబెట్టుకుంటామని గిట్టంగా పని చేసి ఇంకా
ఇంకా డెవలప్ చేసుకుంటూ పోతానని
డెవలప్మెంట్ ఇంకా చేస్తే. ఇంకోటి తండ నుంచి రోడ్డు కావాలని గిట్టంగా మనం పెట్టినాం ఆల్రెడీ. అది గిట్టంగా ఏంటంటే ఇప్పుడు శాంక్షన్ అయింది.
శాంక్షన్
ఇంకా ఇప్పుడు ఇది మనం సర్పంచ్ అయితే ఇమీడియట్గా ఈ రోడ్డు అవుతుంది. ఇంకోటి తండల్లో గిట్ట చాలామంది నేను తిరుగుతుంటే వాళ్ళు ఒకటే ప్రాబ్లం పడుతారు.
డ్రైనేజ్లు కానీ
ఇంకోటి ఇది ఇల్లు మా తండలో మొత్తం రోడ్లు ఒకటే ఆడుతారు.
డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ
ఇంకోటి మోరీలు మాత్రం చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉండే తండలో.
వాటర్ ప్రాబ్లం కానీ
ఆ మోరీలు గిట్టంగా సాధ్యం మనతోనే అవుతుంది చేసి దీనికి చాలామందికి నేను మాట ఇచ్చిన. ఇప్పుడు నేను సర్పంచ్ అయిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ నాది చేసే పని ఏంటంటే ఇది ఒక మోరీ ప్రాబ్లం ఒకటి చేస్తే నేను రెండో వాళ్ళకి నేను చెప్పేది వాళ్ళకి నేను ధైర్యం చేసేది ఒకటి ఒకటి మా కష్టం మన వీళ్ళకు చేసేది అంటే మా తండ్రులకు ప్రతి ఒక్కరికి నేను మాట ఇచ్చినాను.
రోడ్లు కానీ
ఇప్పుడు నేను ఒకవేళ గెలిస్తే గిట్టంగా ఈ రోడ్ ఒకటి చెప్పి చేపిస్తా, రెండోది ఏం చేపిస్తా అంటే ఇది మోరీ, ఈ రెండు నేను మాట ఇచ్చిన.
మోరీలు
అవతల తండ గిట్టంగా నేను ఒకటి కమిటీ హాల్ గిట్ట కట్టిస్తాను ఒక మాట ఇచ్చిన గ్రామ పంచాయతీకి.
గ్రామ పంచాయతీ కానీ
ఇంకొకటి ఏంటంటే మా తండకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒక గుడి ఒకటి చేపిస్తా కంప్లీట్. ఇంకొకటి ఏంటంటే హనుమాన్ల గుడి వినా ఆంజనేయుల స్వామి గుడి గిట్ట లేదు చాలా. మా కాకా అప్పుడు ఆ కాలంలో కట్టిన అట్లే ఉంది అది. అది ఇంకా అది చేసిన దానికి దానికి ఇప్పుడు ఇంకో గోడనే కట్టి కానీ దానికి ఇప్పుడు మూర్తి ఎవ్వరు తండలే.
అట్లే గోడనే ఉంది అది, దానికి ఏం చేయలేదు ఇప్పుడు దాకా.
ఇప్పుడు ఏడ ఉన్న గొంగడు ఆడే ఉంది. ఎవడు మా చిన్న ఉన్నప్పటి నుంచి అదే పని చేసిర్రు. ఇప్పుడు వరకు దానికి ఎవ్వరు ముట్టగిట ముట్టలేరు ఇప్పటి వరకు. అది చేస్తాను గిట్టంగా నేను మాట ఇచ్చిన మా తండకు సర్పంచ్ ఉన్నా లేకున్నా కంపల్సరీ నేను చేస్తుంది.
నేను సర్పంచ్ లేకపోయినా కూడా నేను
మాట ఇచ్చిన గిట్ట తండకు హండ్రెడ్ పర్సెంట్ నేను చేస్తుంది. కావున తండ గ్రామ ప్రజలు గిట్టంగా నన్ను ఒక్కసారి సాయం చేసి నన్ను గెలిపిస్తే తండలో ఉండి ప్రతి పని చేసుకుంటా నేను
ముందు ఉంటా.
ముందుంటా. కత్తే గుర్తు ఓటేసి నన్ను గెలిపించుకోవాలని తండ గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను.
ఓటేసి గెలిపించాలని
ఇప్పుడు వచ్చిన విషయం అంటే స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకరన్న గారి గిట్టంగా మనకు అండదండతో మనకు ఏదున్నా మనకు చెప్పిండు ఆల్రెడీ.
ఇట్లా పిలిచి
శంకరన్న మాట తీయకుండా ఏదున్నా ఆయన సహాయ సహకారం తీసుకొని
हेलो
ఏదైనా పని
గ్రామం అభివృద్ధి చేస్తూ చేస్తామని
ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని వచ్చినాయి?
మాట. ఇప్పుడు ఇందిరమ్మ అయితే తండ గిట్టంగా ఇలా ఒక పది నుంచి పదిహేను వరకు ఇండ్లు వచ్చినాయి.
हाँ कर
రేషన్ కార్డులు ఎన్ని వచ్చినాయి?
రేషన్ కార్డులు అందరికీ వచ్చినాయి, ఆల్మోస్ట్ వచ్చినాయి తండకు. అప్పటి నుంచి వాళ్ళు పది సంవత్సరాల నుంచి ఏం చేయని కార్యక్రమం గిట్ట మనం చేస్తున్నాము. అది అందరికి తండలో గిట్ట తెలుసు, గుర్తు గిట్ట తండలో గిట్టంగా వాళ్ళు చేయని పనులు గిట్ట మనం చేస్తున్నాము.
बोलो
ఇంకా మనం గెలిస్తే మనకు శంకరన్న గిట్ట మన ఒక మాట చెప్పడం జరిగింది.
बोलो।
పోతే గిట్టంగా శంకరన్న ఏమన్నా అంటే నువ్వు మాట ఇచ్చేసి గోపాల్ ఏది ఉన్నా కానీ ఈ పనులన్నీ చేపిస్తామని మీరు ఒక మాట ఇచ్చేసి ఆల్రెడీ రోడ్డు నువ్వేం పని చేసుకుంటావు నన్ను ఇస్తే గిట్ట శంకరన్న గిట్ట చెప్పేసిండు శంకరన్న ఎమ్మెల్యే.
तेजमपेट में हूँ, अमाल बुला लो यार। हेलो,
అందుకనే ఈ తండకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోడ్డు మాత్రం ఫస్ట్ నేను చెప్పిన శంకరన్న చెప్పిన మాట మీద నేను గిట్టంగా ఈ యొక్క రోడ్డు విషయం మాత్రం తండలో ఒక మాట ఇచ్చిన.
अमाल बुला लो।
ఈ రెండేళ్ళల్లో ఏమైనా నిధులు వచ్చినాయా?
ఇప్పుడు నిధులు అంటే వచ్చినాయి, సీసీ రోడ్లు ఇంకా ఇప్పుడు రాలేదు.
సీసీ రోడ్లు అవి.
శంకరన్న ద్వారా చెప్తే మన చెప్పిండు అది గిట్ట ఆల్రెడీ అన్ని ఈ బీటీ రోడ్ గిట్ట శాంక్షన్ అయింది, సీసీ రోడ్ పెట్టేస్తా గిట్ట చెప్పిండు. ఈ సర్పంచ్ ఎలక్షన్ అయిపోతే ఇది ఫస్ట్ ఇదే ప్రోగ్రామ్ ఉంది, ఇది కంపల్సరీ ఇదే పని చేస్తాను గిట్టంగా నేను హామీ ఇస్తున్న తండకు. ప్రజలు మొత్తం పైన నువ్వు ఉంటేనే నన్నే చెప్తున్నారు వాళ్ళు, ఏది ఉన్నా కానీ నువ్వు ఉంటేనే పని చేస్తావు.
మాకు బాగానే సపోర్ట్ చేస్తున్నారు. పని పని జరుగుతుంది,
ఎందుకంటే నువ్వు సర్పంచ్ లేనప్పుడే నువ్వు ఇంత పని చేసినావు అంటే సర్పంచ్ గెలిచిన ఎంతో పని చేస్తావు. ఇంకా అందరికీ నా మీద చాలా నమ్మకం ఉంది.
ఇంకా పని చేస్తాడు, ఇంకా డెవలప్మెంట్ అవుతుందని గోపాల్ గారికి
గోపాల్ కన్నా గెలిస్తేనే ఆయనతోనే సాధ్యమవుతుంది. ఇప్పుడు ఎవ్వరు చేయని పనులు నేను చేస్తున్నా ఇప్పుడు తండల. ఇది తండలో గిట్టంగా వాళ్ళ మనసులో తెలిసి ఉన్నది. నేను ఇక నేను నా నోటితో గిట్ట నేను చెప్పోదు గిట్ట చెప్పోదు ఇటువంటివి నేను చెప్పి గిట్టంగా వాళ్ళకు బాగుండదు. వాళ్ళ మనసులో తెలుస్తుంది గోపాల్ అనే వ్యక్తి చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆయన మీద నమ్మకం కాబట్టి వాళ్ళ ప్రజలు నన్ను ఆదరిస్తారు. వాళ్ళకి తెలుసు అంతే. ఇక ప్రజలు నన్ను ఏంది ఏం కథ వాడు చేసే పని హండ్రెడ్ పర్సెంట్ వాడు తెలిసి ఇంకా ఎక్కువ ఎక్కువ చేస్తారు పని. ఇంకా ఇప్పటికే ఏం లేనప్పుడు ఇంత పని చేస్తే ఇంకా గెలిచిన ఇంకా ఎక్కువ పని చేస్తారు, ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారు. కాబట్టి నేను కంపల్సరీగా ప్రజలకు రుణపడి ఉంటాయి.
ప్రజలకు రుణపడి ఉంటారు.
ఇక హండ్రెడ్ పర్సెంట్ ఇది ఎప్పటికైనా కానీ వాళ్ళ వెంబడే ఉంటా. నేను గెలిచినా వాళ్ళతోనే ఉంటా. నా జీవితమే ఇలా అంకితం చేస్తాను తండకి.
గెలవకపోయినా.
నా జీవితమే తండకు అంకితం. ఇక సర్పంచ్ గెలిచినా గెలవకున్నా తండకు జీవితమే అంకితం ఇక.